అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి, వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. భోగీరలోయ కథా సంపుటిలో మనకి ఒక కథ, చిన్న కథ, అడవి బాపిరాజు గారు రాసింది జగ్గన్న ఘంటం. సో ఈ కథని ఇవాళ మనం చదవబోతున్నాం. ఎస్కే గారు వచ్చేసారు. హలో ఎస్కే గారు.
హలో అండి. నమస్కారం.
చిన్న కథే, చాలా చిన్న కథ, ఇవి not more than half an hour.
హ్మ్. Okay.
So let start S K గారు, స్టార్ట్ చేసేయండి.
ఆ! సో, ఘంటం అంటే పెన్ లాంటిది గదా! స్టైలస్ అది త తాళపత్ర వాటి మీద రాసేది.
Pen pen yes
ఓకే.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్. అదే ఇప్పుడే చూసాను నేను. నేను మీకది స్పెల్లింగ్ మీరు బై మిస్టేక్ ఇలా పెట్టారేమో అనుకుని. <chuckles>
కాదు కాదు, ఇది వీళ్ళు ప్రింటింగ్లో అట్లా ప్రింట్ చేశారు. ఒరిజినల్ is ఘా.
యాహ్! ఓకే. అర్థమైంది. ఘంటం. ఓకే. జగ్గన్న ఘంటం. ఓకే. అతడు వేద వేదాంగ పారంగతుడు. సకల శాస్త్ర విద్యావేత్త. నిరుపేద. పేరు జగ్గన్న. ఇంటి పేరు కడలివారు. కృష్ణానదీ తీర శాలిభూముల్లో రెండు నివర్తాల నేల అతని పెద్ద కుటుంబానికి ఏమాత్రం రాబడినివ్వగలదు? జగ్గన్న తండ్రి రామన్న మంత్రికి ఆరుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లవాండ్లు. ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేశారు. వారు అత్తవారిళ్లలో కాపురం చేస్తున్నారు. ఒక్కొక్క పెళ్లికి ముప్పది, నలభది కృష్ణరాయ వరహాల వరకు ఖర్చయింది. అంటే ఆ కాలం స్టోరీ అన్నమాట ఇది. ఓకే. ఆ వరహాల రాబడికి ఒక్కొక్క నివర్తమే అమ్ముడుపోయింది. రామన్న మంత్రి అతి అభిమాని. కూటికి జొన్నలు లేకపోయినా కుండ చల్లగా ఉండవలసిందే. కుటుంబం యావత్తూ అలా ఎన్ని రోజులు పస్తుందో. కమ్మనాటి ఆరు వేల బ్రాహ్మణుడు. కొండపల్లి రెడ్డి ప్రభువుల రాజ్యం పాల సముద్రపు కెరటాలలా పరిపాలింపచేసిన జక్కన్న మంత్రికి మునిమనవడు ఈయన. ఓకే. కొండపల్లి రెడ్డి కొండపల్లి రెడ్డి రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు వడసిబట్టి లోబర్చుకున్నప్పుడు జక్కన్న మంత్రి రిక్తహస్తాలతో స్వగ్రామమైన కడలీపుర క్షేత్రానికి విచ్చేసి తన మెడలోని హారాలను అమ్ముకొని నూరు నివర్తముల భూమి కొని వ్యవసాయ వ్యవసాయదారుడయ్యాడు. భారతీయుడికి వాడి కత్తైనా దొరుకుతుంది, లేకపోతే నాగలిమేడి తోకైనా దొరుకుతుంది. మూడు తరాల్లో నూరు నివర్తాల భూమి ఆరింటికి దిగింది. రాజభోగం పోయినా రాజసం మిగిలింది. కడలి జక్కన్న చదువుల కడలి. అతని వ్రాత ముత్యాల పోత. స్నానాది అనుష్ఠానాలు నిర్వర్తించుకుని ఉత్తరాన నాగేశ్వర స్వామి భక్తులు మోయించే గంటలతో శృతి గల్పి వాడి మొనవాలు ఘంటం చేతబూని ఏ భారతమో భాస్కర రామాయణమో శ్రీనాథ కాశీఖండమో పెద్దనార్యుని మనుచరిత్రమో చక్కగా సమకూర్చిన తాళపత్రాల మీద లిఖిస్తూ ఉంటే అర్ధయామానికి ఆశ్వాసం పూర్తయ్యేది.
అతని బంధువుల్లో ఓ కుటుంబానికి పూర్వీకుడు అయిన పేరంరాజు జక్కన కవి సిద్ధయామాత్యుని గురించి చెప్పినట్లు మన జక్కన్న ఘంటం వ్రాతలో సవ్యసాచి. రెండు చేతుల ముత్యాల మాలలు మహావేగంతో వ్రాయగలడు. చిన్నతనాన్నించి అలవడిన ఈ విచిత్ర కౌశల్యము వల్ల జక్కన్న అప్పుడప్పుడు తండ్రిగారి పాదాల కడ పది పదిహేను నిష్కములు సమర్పిస్తూ ఉండేవాడు. ఏ మాండలీక ప్రభువో, ఏ ఉన్నత రాజోద్యోగో, ఏ సంపన్నుడో జక్కన్న వ్రాసుంచిన ఉత్తమ గ్రంథాలను తనకు తోచిన పారితోషికం అర్పించి తీసుకుపోతూ ఉండేవాడు. జక్కన్న తండ్రి వలెనే పలుచని పొడుగాటి మనిషి, బంగారు మేని ఛాయ, అమోఘమైన బలం పుంజింపజేసుకున్న ఉక్కులాంటి దేహం, గరుడ నాసికము, చిన్నవైన అందమైన రేఖలు కలిగి కాంతివంతమైన కళ్ళు. తండ్రి గారి కడనే శుశ్రూ శుశ్రూష చేసి, అంటే స్టూడెంట్గా ఉంటూ ఓకే సంస్కృతంలో అఖండ పాండిత్యము సంపాదించుకున్నాడు. తెలుగు భాషలో పూర్ణ పండితుడు అనిపించుకున్నాడు. కన్నడ, ద్రావిడాది ఇతర దక్షిణ భాషల్లో, పారసీకము, ఓడ్రము, హిందీ మొదలగు ఉత్తరాది భాషల్లో ఉత్తీర్ణుడయ్యాడు. ఐదారు లిపులు మహాప్రవాహం వలె రచింపగలడు. జగ్గన్న తండ్రి గారితో పాటు వ్యవసాయం చేయటంలో ఆరితేరిన బంటు. తమకున్న రెండు నివర్తాల వ్యవసాయం త్వరలో ముగించి తండ్రి కుమారులు ఇద్దరూ ఇతర భూములు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉండిరి. దానివల్ల కుటుంబానికి ఓ మోస్తరుగా సరిపోయే రాబడి వస్తూ ఉండెను. ఇప్పుడు ఆ, తండ్రి కొడుకుల మధ్య కాన్వర్జేషన్. తండ్రి అంటున్నారు, నాయనా ఈ ఏటి పంట అంత నాసిగా లేదు బాబు అన్నారు. కొడుకు అంటున్నారు,
నేను చెప్తా జగ్గన్న అనమాట. కందులు, శనగలు, పెసలు, మిర్చి ఇంత పుష్కలంగా అవతరించడానికి కృష్ణవేణమ్మ దయే కారణం.
దేశంలో మళ్ళీ పెద్ద యుద్ధం సంభవించే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఆంధ్ర సార్వభౌములు శ్రీ రంగరాయలని పెనుకొండలో రాక్షసుడైన జగ్గరాయలు హతమార్చినప్పటి నుంచి మన మహారాజైన రఘునాథ భూపాలుడు ఉడుకెత్తిపోతున్నాడని వేగు వచ్చినట్లు దేవరకోటలో గగ్గోలమంది. శ్రీమంతులు, ప్రభువులు, నాగమనీడులు మనీడులం వారు ఏ సమయానకు రాణువుతో బయలుదేరి రమ్మని తంజావూరు నుంచి రఘునాథ నాయనీయం వారు ఆజ్ఞ వస్తుందో అని ఎదురు చూస్తున్నారు.
నాకు హృదయంలో ఆందోళనగా ఉంది బాబాయ్ గారు. అధర్మం పరవళ్లు పెడుతోంది. ప్రభువు శ్రీకృష్ణదేవరాయలు దివంగతులయ్యాడు. దేశంలో బీభత్స దేవత తాండవం చేస్తూ ఉన్నది. దుర్గా నాగేశ్వర దేవుని కృప ఎలా ఉందో.
శ్రీ దుర్గాదేవి కరుణ వల్ల నాలుగో అమ్మాయి భ్రమరాంబ వివాహం ఈ ఏడు చేయవలసి ఉంటుందిరా. కోటలో రాయసమైన అడవి మాచన్న గారు తన పెద్ద కుమారునికి భ్రమరాంబను ఇవ్వవలసిందిగా మనకు రాయబారం పంపిద్దామని అనుకుంటున్నారని గొర్రెవాడి పెద ఓహో గొర్రెవాడి పెదనాగేశ్వర రెడ్డి, రాజపురోహితుడు వేమూరి శ్రీరంగభొట్టు సోమయాజులు వారును మొన్న సందేశం తీసుకుని వచ్చారు. అమ్మాయికి పదవేడైనా పంచకావ్యాలు చదువుకుంది. అందాల భరిణె, దాని అదృష్టం ఎట్లా ఉందో.
దేశ పరిస్థితులు మేము లావారించినట్లున్నాయి బాబాయ్ గారు.
మేఘాలు.
ఆ, మేఘ అచ్చా మేఘాలు ఆవరించినట్లున్నాయి బాబాయ్ గారు. అవి రక్త మేఘాలు. రాజుల్లో రాజ్యకాంక్ష ఎక్కువైంది, బలములు తక్కువయ్యాయి. బుడతకీచులు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో, సముద్రం అవతల నుంచో సముద్రం కింద పాతాళం నుంచో వర్తకమని వల్లంకులని వచ్చి రాజులకు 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 కొప్పులు ముడిపెడుతున్నారు. ధర్మం లేదు, ప్రజల క్షేమం లేదు ప్రభుల హృదయాల్లో.
ఒక్క మన నాగమనీడు ప్రభువు యార్లగడ్డ వంశానికే కాకుండా కమ్మనాటి రెడ్ల వంశాలన్నిటికీ కూడా కీర్తి తెస్తున్నాడు. తన ప్రభువు రఘునాథ భూపాలునితో పాటు కావ్యకర్త అవుదామని ఆలోచిస్తున్నాడు. పండితాదరణ, కళారాధన కలిగి ఉండడమే కాకుండా ప్రజలను తన బిడ్డల్లా రక్షించుకుంటున్నాడు. ఒక్క బందిపోటు ఎరగము. రెండేళ్ల క్రింద వచ్చిన చిన్న క్షమాన్ని క్షమాన్ని భూమిలో మూడు నిలువులా పాతి ప్రతి ఇంటా దీపాలు వెలిగింపి వెలిగింపించి పండగలు చేయించిన ప్రభు అతడు అంటూ వాళ్ళిద్దరు కాన్వర్జేషన్. నెక్స్ట్, తండ్రి కుమారులిద్దరూ అనుకున్న మాట. నేను నేను కంటిన్యూ చేస్తా ఇది. ఓకే. తండ్రి కుమారులిద్దరూ అనుకున్న మాటే నిజమైంది.
కామన్.
శ్రీమంతులు యార్లగడ్డ నాగమనీడు ప్రభువుకు తంజావూరు నుండి రఘునాథ మహారాజు మంత్రి అయిన అప్పయ్య దీక్షితుల వారు అన్ని పరికరాలతోనూ ఆయుధాలతోనూ సంపూర్ణ సైన్యయుక్తంగా రావాల్సిందని మహారాజు ఆజ్ఞ పంపించారు. నాగమనీడు ప్రభు తన స్నేహితుడైన కొండపల్లి అన్నారెడ్డి ప్రభువుకు, కొండవీటి చిన్నారెడ్డి ప్రభువుకు తంజావూరికి సైన్యాలతో తరలి వెళ్లడం విషయంలో రాయబారాలు పంపించారు. దేవరకోటలో అలజడి ఎక్కువగా ఉంది. నాగమనీడు ప్రభు ఆజ్ఞ డిండిమాలతో డప్పులతో రాణు రాణువు పోగుదల నాయకులు దేవరకోట రాజ్యమంతా చాటింపించారు. ఊళ్లను పాలించే పంచాయతీలకు రాజముద్రాంకితమైన వార్తలు వచ్చాయి. రఘునాథ భూపాల మహారాజు ఆజ్ఞ వెలనాడు వేలనాడు రేనాటి విషయము కొండవీడు, కొండపల్లి, కందనోలు, పాకనాడు మొదలైన యావత్తు ఆంధ్రభూమికి సంచలనం కలగజేసింది. కృష్ణదేవరాయని చల్లని రాజ్యం తలుచుకోని వారు లేరు. జగ్గారాయలు, మధుర ప్రభువైన ముద్దు చెన్నప్పనాయుడు ఆంధ్ర సామ్రాజ్యానికి తలపెట్టిన విపత్తును తలిచి కోపించి పళ్ళు పటపటా కొరకని వాడు లేడు. నాగమనీడు ప్రభు సైన్యాలలో వీరులైన దివిసీమ కాపువారు, యమునినైనా నిలబెట్టగల కమ్మనాటి రెడ్లు, ఓహో యమునినైనా నిలబెట్టగల కమ్మనాటి రెడ్లు విరివిగా వచ్చి చేరుతున్నారు.
దేవరకోట మహాపురంలో కమ్మర కొలుముల్లో ఉక్కు కత్తులు, కరవాలాలు, భిండివాలాలు, బల్లాలు, శూలాలు, తోమరాలు రాత్రింబవళ్ళు ఎడతెరిపి లేకుండా తయారవుతున్నాయి. మచిలీపట్నంలో వర్తకం చేసుకునే ఓలాందులు నాగమనీడు ప్రభువు పంపించిన బంగారపు టంకాలు తీసుకుని తుపాకులు, ఫిరంగులు, తుపాకీ మందు, ఉక్కు సామాగ్రి సరఫరా చేశారు. ఏబది ఒలాందు సైనికులు ఒక చిన్న ఒలాందు నాయకుని శిక్షణ క్రింద వచ్చి నాగమణిని సైన్యంలో చేరారు. నాగమనీడు ప్రభువుకు తన క్రింద దళవాయిగా ఉంటానని కెవరిని ఏర్పాటు చే ఓహో ఉండడానికి ఎవరిని ఏర్పాటు చేద్దామా అన్న ప్రశ్న ఉదయించింది. ప్రశ్నతో పాటే కడలి రామన్న మంత్రి మూర్తిని ఆయన కళ్ళ ఎదుట ప్రత్యక్షమైంది. రామన్న మంత్రి ముసలివాడైన భీష్ముని వలె ఉద్దత సత్వుడు, ద్రోణుని మరిపించే యుద్ధ వ్యాపార నిపుణుడు. వెనుక బుడతకీచు దొంగలు అంటే పోర్చుగీస్ ఓకే. ఓ ఇందాక కూడా అదేనా చదివారు. ఓకే. వెనుక బుడతకీచు దొంగలు అంటే పోర్చుగీస్ కొందరు అరబ్బీ ఓడ దొంగలతో కూడి, అరబ్బీ ఓడ దొంగలు పైరేట్స్తో ఓకే కూడి కృష్ణానది ముఖద్వారంలో దిగి దేవరకోట సంస్థానంలోకి చొచ్చుకుని వచ్చి కడలిపురాన్ని ముట్టడించబోయే ముందర రామన్న మంత్రి ఊళ్ళో ఉన్న కమ్మనాటి రెడ్ల వీరుల్ని, కాపు వీరుల్ని, అశ్వత్థామల వీరత్వం వహించిన బ్రాహ్మణ వీరుల్ని చిన్న దళంగా ఏర్పరచుకుని తమకు అడ్డేమొస్తుందని ఏమాత్రం అనుకోకుండా కొలదోపిడీలో రత్నాల రాసులు కలలుగంటూ ఏమరపాటున ఉన్న ఆ బందిపోటు దండుపై హిమపాతంలా, రామబాణంలా, ఏనుగుల దండులా విరుచుకుపడ్డారు. బుడతగీచులు తుపాకులు ముక్కలయ్యాయి. అరబ్బుల సురియలు తునకలయ్యాయి. ఏబది మంది తోడి దొంగలు తమ ప్రాణాలు ఆంధ్రభూమికి అర్పింపగా, తక్కిన వారు పలాయనమంత్రం పఠించగా, రామన్న మంత్రి వెంటాడి ఒక్క పరుగైనా ఒక్క పురుగైనా లేకుండా బందిపోటులందరినీ మట్టిపాలు గావించాడు. ఈ విషయం తలంపుకు రాగా నాగమనీడు ప్రభువు రామన్న మంత్రికి ఆహ్వానము అందలము పంపించాడు. దేవరకోట దేవరకోట కోటలోకి వెళ్ళిన రామన్న మంత్రిని రాయసం అడవి మాచన్న గారు సగౌరవంగా సింహాసన్ సింహాసనాసీనుడై కొలువు తీర్చి ఉన్న శ్రీమంతు నాగమనీడు ప్రభువులం వారి సభలో సమక్షాన ప్రవేశింపజేశాను. సభలో సమక్షాన ప్రవేశింపజేశాను. నాగమనీడు ప్రభువు లేచారు. సభికులందరూ లేచినారు. నాగమనీడు రామన్న మంత్రికి నమస్కరించి ఆసనము చూపించి రామన్న మంత్రి ఆసీనుడు కాగానే తాను సింహాసనం అధివసించి, ఏమండి అయ్యవారు, తమ ఇంటిలో అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తాను అని ప్రశ్నించారు.
హ్మ్. రామన్న మంత్రి అంటున్నారు. శ్రీ నాగేశ్వర స్వామి కరుణ వల్ల, ప్రభువుల వారి కటాక్షం వల్ల అందరూ క్షేమంగా ఉన్నామండి అన్నారు. ప్రభు.
అడవి మాచన్న మంత్రి. రామన్న మంత్రి గారు, కర్షకత్వంలో దక్షత చూపగలిగిన వాడే కథన రంగంలో గండరగండుడై ముందుకు నడవగలడు. తమరు ఏలిన వారు కాన్కనిచ్చే తాంబూలం పరిగ్రహించాలని కూడా మనవి చేస్తున్నాను.
హ్మ్. అప్పుడు ఇతను రామన్న మంత్రి అంటున్నారు. నేను పెద్దవాడినయ్యాను మాచన్న మంత్రి గారు. నేను నేను ఇంటి దగ్గర కృష్ణారామ అంటూ నాగేశ్వర స్వామి వారిని భజిస్తూ ఉండవలెను. మా పెద్దబ్బాయి యుద్ధం అంటే చాలా కుతూహలపడుతున్నాడు. సహాయ దళవాయిగా కాకపోయినా చిన్న చమూపతిగానన్నా తీసుకుని వెళ్ళవచ్చును. దళనాయకుడిగా ఉండడానికి నిజమైన ప్రజ్ఞానిధి అతడే అని మనవి చేస్తున్నాను అన్నారనమాట. జగ్గన్న దళవాయిగా శుభముహూర్తంలో నాగమనీడులం వారి చేత అభిషేకింపబడ్డాడు. ఓకే. నాలుగు వేల కాల్బలంతో, నూరు ఆశ్విక దళంతో, పది ఏనుగులతో దేవరకోట సంస్థానాధిపతిని శ్రీమంతుడును అయిన నాగమనీడు ప్రభువు, మల్లేపద్ది సింగమరెడ్డి, చలసాని అచ్యుతరామనీడు, కంఠంనేని వాసుకేస్ వాసుకేశ్వరనీడు, వేములపల్లి దుర్గారాయలు, అరజా పిన్నమనాయకుడు, తలుపుల గుండ్రయన్ గుండ్రయ్య నాయకుడు, గండు శోభనాద్రి రెడ్డి, నెరుసు బ్రాహ్మణ నాయకుడు, తోట భైరవన్న, మన్నీలుగా ఓహో మన్నీలుగా, చమూపతులుగా, అశ్వదళవాయులుగా, గజయూధ నాయకులుగా కూడరా కడలిపురం వేంచేసినారు. ఓకే. మంచి ముహూర్తం చూసి శ్రీమంతు నాగమనీడు ప్రభు మహాక్షేత్రమైన కడలిపురంలో వేంచేసి ఉన్న కులదేవుడైన శ్రీ దుర్గానాగేశ్వర స్వామి వారి కడకు పోయి బ్రహ్మవాసుకి, తక్షక, కర్కోటకాది పవిత్ర కృష్ణోదకాల కృతావగాహులై కృతావగాహులై స్వామివారికి మహాన్యాసపూర్వకమైన ఏకాదశ రుద్రాభిషేకములు చేయించారు. సహస్ర నా నారికేలాభిషేకములు, బంగారు కలశాల కొలది పంచామృతాభిషేకాలు జరిగాయి. జ్యేష్ఠ శుద్ధ పంచమి గురువారం గురువారం నాడు నాగమనీడు ప్రభువులు నాగేశ్వర స్వామి వారి ఎదుట విజయ చిహ్నముగా అఖండమును వెలిగించి, శుక్రవారం నాడు దుర్గమ్మ వారికి సహస్రనామ కుంకుమార్చన చేసి, అంటే శకమేమో, ఏకాదశి బుధవారం నాడు,
శుద్ధ ఏకాదశి, శుద్ధ ఏకాదశి అది సు అది తప్పుపడి
ఓహో శుద్ధ ఏకాదశి, ఓకే. ఆ ఏకాదశి బుధవారం నాడు సర్య సై సర్వ సైన్యాలతో కదిలి శివగంగలో వేయించేసి ఉన్న కులదేవతైన మహిషాసురమర్దిని సర్వదేవతలతో కూడా కొలిచి చక్రవర్తి వరాహలాంఛన పతకం ఎత్తించి విజయ ఐరావతనామ మత్త గజములనెక్కి
పతాకం అండి, పతాకం అంటే ఫ్లాగ్.
ఓహో! ఓకే. పతాకమును ఎత్తించి విజయ ఐరావతనామ మత్తగజములను ఎక్కి తంజావూరు చేర వెడలినారు. హ్మ్. ఇక్కడి నుంచి తీసుకోండి.
రైట్. తన సైన్యానికి తానే ముఖ్య సైన్యాధికారై నడుపుకుంటూ వెళ్ళిన నాగమనీడు ప్రభువుకి ముఖ్య దళవాయిగా జగ్గన్న మంత్రి ధనస్సులు, ఈటలు, అమ్ములు, శూలాలు మొదలైన ఆయుధాలతో ఒక్క మత్తగజాన్ని ఎక్కి నాగమనీడు ప్రభుని కుడివైపున నడుస్తూ సైన్యాన్ని సర్వ విధాలా కనిపెట్టుచూ తాను ఇదే ప్రథమ పర్యాయం చూసే దేశాన్ని గమనిస్తూ సైన్యాన్ని సింహపురం దగ్గర పెన్నా దాటించి భగవంతుణ్ణి అర్చించి తిరుపతి చేరుకున్నారు. తిరుపతిలో నాగమనీడు ప్రభు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసి పూజలు చేయించి ముడుపులు చెల్లించి స్వామి కడ సెలవు తీసుకుని కతిపయ దినాల్లో తంజావూరు చేరుకున్నారు. జగ్గన్న హృదయం పరిపర విధాలా పోతోంది. మనుష్యుల రక్తాలు ప్రవాహాలు కట్టడం, దేశాలు నాశనం అవడం, మనుషులు నిర్మించుకునే ఊహాపథాలు నాశనం కావడం, మనుష్యుల్లో దైవత్వము రాక్షసత్వము ఉంది కాబోలు. రాజ్యాలు వస్తున్నవి, రాజ్యాలు పోతున్నవి. మహారాజులు సింహాసనాలు ఎక్కారు, దేదీప్యమానంగా వెలిగారు, తెర వెనక మాయమయ్యారు. మత్తకరులు, సకల శాస్త్రవేత్తలు, వేదాంతులు, మహాకవులు, సంధి సంగీత కళానిధులు అందరూ వచ్చి తమ తమ విధుల్ని నిర్వర్తిస్తూ అలా అలా నడిచే కాలంలో కలిసిపోయారు. వీరి రాక గాని పోక గాని ఈ అనంత విశ్వానికి అవసరమున్నదా అని జగ్గన్న అనుకున్నాడు. కీర్తి ప్రతిష్టలు కొంతకాలం నిలవచ్చును గాక. ఈ విశ్వ విశ్వాల్లో కోట్ల కోట్ల అంశాసమైన అంశాసమైన కీర్తిని గాని ప్రతిష్టని గాని తాను చూస్తున్నానని విర్రవీగే కర్మగానికి ఏమవుతాయి? రాజుల చరిత్రలు దండకవుల్లో, అభ్యుదయ రచనలో కవులచే గానం చేయబడుగాక. కవుల యొక్క ర రసవత్తర ఘట్టాలు తీయని లోతైన భాషలో రూపం పొందుగాక. ఈ విశ్వంలో వీనికి పరిణామం ఎటువంటిది? గంటము నడపడంలో తమకు సవ్య సాచిత్వం ఉండుగాక అని తన గంటం వాడి మన నుంచి కావ్యరస ప్రవాహాలు సుడులు కట్టుకుని పోయినవిగాక. అవి తాటాకులున్నవి. ప్రతి అక్షరము క్షరము కానిదా? క్షరము కానిది ఆ అక్షరాల్ని తమ హృదయంలో మెరిసే తాళపత్రం దివ్యశక్తి స్వరూపమా? ఇలాంటి ఆలోచనలతో జగ్గన్న తంజావూరులో తనకు ఏర్పరిచిన విడిదిలో బస చేసినారు. బృహదీశ్వరుని, బృహన్నాయకిని అర్చించిన వారు భోజ కృష్ణదేవరాయల అపరావతారమైన సరే అపరావతారమైన శ్రీ రఘునాథ రాయల మహారాజు కొలువులో ఆంధ్ర సామ్రాజ్యము అద్భుతముగా కనులారా కనుగొన్నాడు. గొప్ప వ్రాయసగాడునైన జగ్గన్న మంత్రి మహారాజు తన కోటలో నిర్మించిన సరస్వతీ మందిరానికి యాత్ర చేసినాడు. దారుదంత పేటికలో సంస్కృతాంధ్ర ద్రావిడ కర్ణాటక గ్రంథాలు వేల కొలది ఉన్నవి. పూర్వ గ్రంథాలు, ఆధునిక గ్రంథాలు అనేక రకాలైన వ్రాతల్లో తాటాకుల మీద విన్యాసమై ఉన్నవి.
సరస్వతీ మందిరము గ్రంథరత్న భాండాగారమే కాదు, అనేక దివ్యత్వాలు సదా ప్రత్యక్షమై సభ తీర్చి ఉన్న పావన భూమి అయినది. కర్కసుల వలె రాక్షసత్వము వహించగలిగిన మనుషులు తమ దివ్యత్వంలోంచే గ్రంథాలు వ్రాయగలిగినారు కాబోలు. మనుష్యుల్లో దివ్యత్వము ఏ ఆజ్ఞాచక్రంలో దాగి ఉంటుందా అనుకున్నాడు. జగ్గన్న మంత్రి ఇంటి దగ్గర పూజాపీఠం మీద ఉన్న తన గంఠాన్ని తలుచుకున్నాడు. తనకు గ్రంథాలను చూపిస్తున్న గ్రంథాలయాధిపతిని, స్వామి, శ్రీ రఘునాథ భూపాలుడు రచించిన గ్రంథాలు ఒక్కసారి నాకు చూపించగలరా అని ప్రశ్నించినాడు. ఆ పెద్ద పెట్టెలో ఉన్న దంతపు పేటికలో మహారాజు రచించిన రామాయణ గ్రంథం ఉన్నది. ఆ రచిత పేటికలోనున్న పుస్తకము రఘునాథ మహారాజు కృతమైన వాల్మీకి చరిత్ర. ప్రభువులు ఇప్పుడు మహాభారత తాత్పర్య సంగ్రహము రచిస్తున్నారు. ఈ పెద్ద పెట్టెలోనున్న దంతపేటికలో గ్రంథాలన్నీ రఘునాథ ప్రభుల వారికి అంకితములు ఇచ్చినవి. అది విజయ విలాసము, అది అలంకార రత్నాకరము, ఇది సాహిత్య రత్నాకరము, యజ్ఞనారాయణ దీక్షిత మహాకవి రచించింది అన్నారు. అప్పుడు జగ్గన్న, రామభద్రకాంబికాదేవి అద్భుతమైన కావ్యాన్ని సృష్టిస్తున్నారని వినికిడి అన్నారు. రఘునాథాభ్యుయ మను మహాకావ్యాన్ని ఆమె రచిస్తోంది. శ్లోక స్వరూపాన అమృతమే రూపెత్తిన రసవత్తరమైన కావ్యం సుమండి అది. అవును, ఆమె యశము కృష్ణానది గోదావరి తీరాల వరకు వ్యాపించింది అన్నారు. శ్రీ రఘునాథ మహారాజు సైన్యాల్ని జైత్రయాత్ర సాగించి ఆషాఢ శుద్ధ శుద్ధ పంచమి నాడు తోవూరు నందు ఆంధ్ర సామ్రాజ్యం విచ్ఛిన్నం చేయదలుచుకున్న గొబ్బూరి జగ్గరాయలతో తలపడి షష్ఠి నాడు అతని యుద్ధంలో సబంధుకంగా స సమయించినవి. ఓకే. మహాసైన్యం వ్యూహరచన ముందు యుద్ధమునందు అతిరథుడైన రఘునాథరాయలు ధర్మరాజు తన సహోదరుల సహాయం పొందినట్లు నాగమనీయుడు, యాచమనాయుడు మొదలైన మహావీరుల సహాయంతో శత్రుసేనలను నుగ్గాడి విజయలక్ష్మీ కంఠమునందు పరిగ్రహణ పుష్పమాల వేచినాడు. ఆ యుద్ధంలో శ్రీమంతుడు నాగమనీయుడు ప్రభువును అతని దాళవాయి జగన్న మంత్రిను చూపించిన పరాక్రమము ప్రభువులైన రఘునాథాచార్యులు నిండు సభలో మెచ్చుకున్నారు. రఘునాథరాయుని సచివుల్లో ఒకరైన చెంగల్వ ప్రకాశ కవి మంత్రి అనగా విజయరాఘవ నాయక వంశావళి కావ్యం రచించిన చెంగల్వల కాళ కవి దగ్గర జ్ఞాతి. ఓకే. జగ్గన్న మంత్రి ప్రతిభకు, పాండిత్యానికి, సేనలు నిలిపే బంటుతనంలో అతనుకున్న ప్రాజ్ఞకు ఎంతో మెచ్చుకుని నీలాంబుజలోచనాదేవిలా వెలుగుతూ తన పుత్రికల్ని పత్నిగా స్వీకరించవలసిందని నాగమణి ప్రభువుల ద్వారా సందేశము పంపాడు. నాగమణియుడు ప్రభువు రఘునాథ భూపాలుడు తనపై చూపించిన ఆదరాభిమానాలకు ఎంతో సంతోషించి సమర వ్యూహ నిర్వచన పరగండ భైరవ అను బిరుదుల్ని భక్తితో స్వీకరించి జగ్గన్న మంత్రికి తన ఆస్థానంలో మంత్రిత్వ పదవిని పదవిని మహారాజు సమక్షంలోనే అర్పించినాడు.
కడలిపురాన్ని నుంచి రామన్న మంత్రి సకుటుంబంగా తంజావూరు వేయించేసినాడు. జగ్గన్న మంత్రి వివాహం అతి వైభవంగా జరిగింది. ప్రభువులతో, బంధువులతో, భార్యతో, భార్య బంధువులతో జగ్గన్న మంత్రి దేవరకోట వచ్చి చేరినాడు. దేవరకోటలోని కడలిపురంలో అనేక మహోత్సవాలు జరిగినవి. కడలిపురం అంటే కడలూరు అనుకుంటా. ఓకే, అంటే ఇప్పుడు వచ్చింది. ఓకే, వ్యవసాయం చేసుకుంటూ కృష్ణవేణి కృష్ణవేణి తీర ప్రదేశాల ఆనందంతో విహరిస్తూ రాజకార్యాలు నిర్వర్తిస్తూ జగ్గన్న మంత్రి తన ఘంటాన్ని మళ్ళీ చేతపట్టినాడు. సత్యభామ విజయమను సంస్కృత కావ్యాన్ని, నాగమనీడు ప్రభు విజయము అని తెలుగు కావ్యాన్ని ప్రారంభించి జగ్గన్న రెండు నెలల్లో పూర్తి చేసి ప్రభువుకి అంకితం ఇచ్చినాడు. అంకిత మహోత్సవము కోటలో అఖండంగా జరిగింది. రఘునాథ సరస్వతి మందిరము దర్శించిన నాగమనీడు ప్రభువు పెన్నిధి అయిన జగ్గన్న మంత్రి తనకి బాసటగా ఉండగా ఏమి కొదవని దేవరకోటలో సరస్వతి మందిరం ఒకటి నిర్మింపదలుచుకున్నారు. జగ్గన్న మంత్రి గంటల్లో ప్రవహించి వచ్చిన పూర్వకవుల గ్రంథాలు రామన్న మంత్రి, జగ్గన్న మంత్రి శిష్యులైన అనేకులు వ్రాసి ఇచ్చిన తాళపత్ర గ్రంథాలు ఆ మందిరంలో వెలిగిపోతున్నవి. కృష్ణానది నవ్వుకొనుచు ఉత్తరవాహిని ప్రవహించి సముద్రుణ్ణి చేరుకుంది. ఇంత అద్భుతమైన మనకి పుస్తకాన్ని ఇచ్చిన అడవి బాపిరాజు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కథ ఇంతటితో పూర్తయింది. మళ్ళీ మనం ఇంకో కథతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా దగ్గర నుంచి సెలవు.